Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ డైలాగ్ చెప్తుంటే కొంచెం కొత్తగా ఉందన్నమాట. చాలా రోజులు అయిపోయింది నేను వీడియో ముందుకు వచ్చి మాట్లాడి కూడా. సో ఎందుకు ఏంటి అనేది నేనైతే ఖచ్చితంగా మే ఫస్ట్ వీక్లో అయితే నేను రిలీజ్ చేస్తాను ఫ్రెండ్స్ ఆ వీడియో అనేది. కొన్ని కారణాల వల్ల నేను చేయలేకపోతున్నాను వీడియోస్. సో అన్నీ కూడా నేను షేర్ చేసుకుంటాను తప్పకుండా. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎండలు మండిపోతున్నాయి. నేనైతే ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసి రికార్డ్ చేస్తున్న వీడియో. బట్ సూపర్ అంటే సూపర్ బగబగలబ్బా మా ఊర్లో. నేనైతే ఊరు చేంజ్ అవ్వడం కూడా జరిగిందనమాట. ఎందుకు ఏంటనేది కూడా నేను చెప్తాను, మే ఫస్ట్ వీక్లో చెప్ చెప్తానని చెప్పాను కదా, అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో బీభత్సంగా ఉన్న ఎండలు చాలా జాగ్రత్తగా ఉండండి. వేడికి దూరంగా ఉండడం కోసం చలవ పదార్థాలు ఎక్కువ తీసుకోండి. ఎప్పటికప్పుడు మనల్ని మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవడం కోసం వాటర్ ఎక్కువ తాగుతూ ఎక్కువ నీరస పడిపోకుండా సాలిడ్ ఫుడ్ కాకుండా లిక్విడ్ ఫుడ్ పొట్టలోకి వెళ్ళేలాగా చూసుకుంటూ ఉంటే మనం ఎప్పటికప్పుడు కొంచెం ఎనర్జెటిక్గా తయారవుతూ ఉంటాం. అండ్ ఎక్కువ కంపల్సరీ అయితే తప్ప బయటకు అస్సలు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నాను. సాయంత్రం ఆరైనా కూడా సూర్యుడు ఆకాశంలో ఉండి ఓవర్ టైం డ్యూటీ చేస్తున్నట్టుంది, చంద్రుడేమో రెస్ట్ తీసుకుంటూ లేట్గా వస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట నాకైతే. సో చంద్రుడు అంటున్నాం కాబట్టి చంద్రుడి గురించి శివుడి గురించి అయితే ఒక పురాణ గాథ నేను మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను ఈరోజు. చెప్పదలుచుకున్నాను అనడం కంటే తెలుసుకోబోతున్నాము అనేది అంటే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఎవ్రీ మంత్ కూడా మనం అమావాస్య రోజున శివుడి గురించి ఏదో ఒక పురాణ గాథ తెలుసుకుంటూ వస్తున్నాము. ఈ మంత్ అయితే నాకు కుదరలేదు. ఈరోజు పౌర్ణమి ఉంది కాబట్టి అనుకుంటూ ఉన్నాను అమావాస్యకి తప్పిపోయింది కదా పౌర్ణమికి చేయాలి అని చెప్పి, ఇంకా నాకు కుదరక ఈరోజు అయితే చేస్తున్నాను. ఈరోజు పౌర్ణమి కూడా ఉంది. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను వెళ్ళి చందమామను కూడా చూస్తాను అనమాట, మా నా బాబుకు కూడా చూపిస్తాను. మీరు కూడా మన వీడియో చూస్తూ నిండు పున్నమి వెన్నెలనైతే ఎంజాయ్ చేయండి. ఆ చంద్రుడి యొక్క కాంతి కిరణాలు ఏవైతే వస్తుంటాయో మన మీదకి వాటిని ఆస్వాదించండి. మనసుని ఉల్లాసంగా హాయిగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, సో ఇప్పుడైతే చంద్రుడి యొక్క వీరగాథ శివుడితోటి ఎలా ఉండేది ఏంటి అనేది నేనైతే ఇప్పుడు షేర్ చేస్తాను. సో లాస్ట్ మంత్ కనుక ఎవరైనా వీడియో చూడకుండా ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే లింక్ ఇస్తాను, ఆ వీడియో అయితే చూడండి. ఆ వీడియోలో ఈ వీడియోకి లింక్ అయితే ఉంటుందన్నమాట. ఏంటంటే అసలు జ్యోతిర్లింగం అంటే ఏంటి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు వాటి యొక్క విశిష్టత ఏంటి, మన దేశంలో ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం అయితే మాట్లాడుకోవడం జరిగింది. దానికి రిలేటెడ్గా ఉన్న ఒక చక్కటి శ్లోకం కూడా నేను చెప్పడం జరిగిందనమాట ఆ వీడియోలో. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ శ్లోకాన్ని ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియోలోకి వెళ్ళి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి ఆ శ్లోకాన్ని. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దానికన్నా ముందు ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కనుక మీరు క్లిక్ చేశారనుకోండి, నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన పురాణాల ప్రకారం దక్షుడు అనగానే సతీదేవి యొక్క వాళ్ళ తండ్రి అని చెప్తూ ఉంటారు. సో ఆయనకి ఇరవై ఎనిమిది మంది పుత్రికలు. అందులో ఇరవై ఏడు మంది పుత్రికల్ని అంటే అమ్మాయిల్ని చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. సతీదేవిని మాత్రం మన పరమేశ్వరుడు పెళ్ళాడారనమాట. సో ఈ ఇరవై ఏడు మంది పుత్రికలు అనగానే మనకు ఆకాశంలో నక్షత్రాలు అని చెప్పి అంటూ ఉంటాం కదా, సో వాళ్ళనమాట. స్వాతి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, రోహిణి నక్షత్రం, కార్తీక అట్లా చెప్తూ ఉంటాం కదా రకరకాల నక్షత్రాలు. వాళ్ళందరూ కూడా దక్షుడి యొక్క కుమార్తెలట. వాళ్ళందరినీ ఇచ్చి చంద్రుడికి పెళ్లి చేయడం జరిగింది. అందులో ఈ చంద్రుడు ఏం చేశారంటే రోహిణితోనే ఎక్కువ ప్రేమపూర్వకంగా ఉండడం జరిగింది. ఆవిడతోటే పగలు రాత్రి కూడా టైం స్పెండ్ చేయడం. మిగతా ఇరవై ఆరు మంది కూడా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. ఇప్పుడు భర్త అనగానే తమతో ఉండాలి, తమతో టైం స్పెండ్ చేయాలి, తమను ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి అందరి పూర్వ జన్మ కాదు, ఎన్నో జన్మల నుంచి ఆడవాళ్లకున్న అదొక ఏమంటారంటే వాళ్ళ యొక్క హక్కు. భర్త అనగానే మనల్ని ప్రేమగా చూసుకోవాలి. భార్యకి ఆటోమేటిక్గా సర్వ హక్కులు ఉంటాయి తన భర్త మీద. అవన్నీ ఎక్స్పెక్టేషన్స్ చేస్తారు కదా. సో అలా ఈ చంద్రుడు ఏం చేశారంటే రోహిణి అనే నక్షత్రం మీద, రోహిణి అనే దక్షుడు యొక్క కుమార్తె మీద ఎక్కువ మోహాన్ని పెంచుకోవడం, ఆమెని ప్రేమపూర్వకంగా చూసుకోవడం, రాత్రి పగలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆవిడతోనే ఉండి మిగతా వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండేవాడు. సో అలాంటప్పుడు ఈ ఇరవై ఆరు మంది కుమార్తెలు ఏం చేశారంటే దక్షుడికి వెళ్ళి కంప్లైంట్ చేశారనమాట. మీ అల్లుడు రోహిణి దగ్గరే ఎక్కువ ఉంటున్నాడు, మా ముఖాలు కూడా చూడట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, మరి మాకు భర్తతోటి విరహం విరహంగా ఉంది, సో దీనికి సొల్యూషన్ చెప్పండి అనగానే ఇంకా వాళ్ళ నాన్న పిలిచి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇస్తారు. అయినా కూడా చంద్రుడి యొక్క బిహేవియర్లో ఎలాంటి మార్పు ఉండదు. సో దానికోసం అని చెప్పి ఒకానొక టైంలో దక్షుడికి చాలా కోపం వస్తుందన్నమాట. సో అలాంటి టైంలో నువ్వు కట్టుకున్న ఇరవై ఏడు మందికి న్యాయం చేయక ఒకరినే నువ్వు చక్కగా చూసుకున్నావు, నా ఇరవై ఆరు మంది కుమార్తెల యొక్క కన్నీటికి కారణమవుతున్నావు కాబట్టి నీకు క్షయవ్యాధి వస్తుంది అని చెప్పి నువ్వు శాపగ్రస్తుడు అవుతావు అని చెప్పి అలా అతనికి శాపం ఇచ్చేస్తారు. సో అలా శాపం ఇచ్చిన తర్వాత ఏంటి ఇప్పుడు క్షయవ్యాధి అంటే రోజు రోజుకి క్షీణించి క్షీణించి ఆఖరికి మరణం దాకా వెళ్ళిపోతారనమాట. సో అలా ఆ జబ్బుకి సంబంధించి అలా ఉంటుందన్నమాట ప్రాసెస్. సో దానికోసం అని చెప్పి ఇలా రోజు రోజుకి తగ్గిపోతూ తగ్గిపోతూ క్షీణించిపోతున్నాడు అనమాట చంద్రుడు. అప్పుడు మన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఒక రిక్వెస్ట్ అయితే చేస్తారు, దీనికి నాకు ఏదైనా పరిష్కారం చెప్పండి అనగానే ఒక అత్రి అని చెప్పి ఒక మహా ఋషి ఉంటాడు. ఆయన్ని కూడా సంప్రదించిన తర్వాత మన బ్రహ్మదేవుడు అత్రి మహర్షి కలిసి ఆయనకి ఒక సొల్యూషన్ అయితే చెప్తారనమాట. సో అప్పుడు మన బ్రహ్మ గారు లోక రక్షణ కోసం ఏం చెప్తారంటే, నువ్వు ప్రభాస క్షేత్రం అని చెప్పి ఒక ప్లేస్ ఉంటుంది, అది సముద్ర తీరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక పెద్ద గుంత తవ్వి అక్కడ పార్థివ లింగాన్ని కనుక నువ్వు ప్రతిష్ఠించి అక్కడ ఆయన యొక్క శివ పంచాక్షరి మంత్రము ప్లస్ మృత్యుంజయ మంత్రం, ఎందుకంటే ఈయన రోజు రోజుకి క్షీణించి మృత్యుకి చేరువవుతున్నాడు కదా, అందుకని చెప్పి ఈ రెండు మంత్రాలని నువ్వు ఉచ్చరిస్తూ ఆయన్నే ప్రార్థిస్తూ ఉండు. నువ్వు ఎంతటి పాపం చేసినా కూడా శివుడు దానికి తప్పిస్తాడు ఎంతో కొంత, మొత్తాన్ని తప్పించకపోయినా నీ కర్మ ఫలితాన్ని ఎంతో కొంత నీకు ధైర్యం చెప్తాడు, నువ్వు వెళ్ళి ఈ జపం చెయ్యి అని చెప్పి మన బ్రహ్మగారు చెప్పేసరికి ఆయన గుజరాత్లోని ఒక సముద్ర తీరంకి వెళ్ళి అక్కడ పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి ఈ మృత్యుంజయ మంత్రము, శివ పంచాక్షరి మంత్రము, ఓం నమ శివాయ అనే మంత్రం శివ పంచాక్షరి మంత్రం అన్నమాట. దాంతోపాటు మృత్యుంజయ మంత్రం కూడా వెళ్ళి అనుకరణ చేసుకుంటూ ప్రార్థిస్తూనే ఉంటాడు. అలా కొన్ని కోటి సార్లు అతని యొక్క ప్రార్థన అయిన తర్వాత మహాశివుడు గారు ప్రత్యక్షమయ్యి, ఏంటి నువ్వు ఇంతగా నన్ను పిలుస్తున్నావు, ఏం జరిగింది అనేసరికి ఇంకా జరిగిందంతా చెప్తారనమాట. ఇలా దక్ష మహారాజు అల్లుడిని, ఈయన తోడల్లుడే కదా, మా తోడల్లుడు గారే కదా మహాశివుడు కూడా ఆయనకి. సో ఇలా ఇలా నేను ఆయన యొక్క శాపానికి గురయ్యాను, ఆ శాపం నుంచి విముక్తి పొందడం కోసం నేను ఇలా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, నేను చనిపోతే నా భార్యలందరికీ అన్యాయం అయిపోతుంది, అలా జరగకూడదు కదా అని చెప్పి ఇంకా రిక్వెస్ట్ చేసేటప్పటికి ఒక వరం అయితే ఇస్తాడనమాట. అదేంటనేది తెలుసుకోబోయే ముందు ఇంకొకటి కూడా ఉంది. మనకు చంద్రుడి యొక్క ప్రకాశం గనక మనకు భూమి మీద ఉండే ప్రజలకు కానివ్వండి, భూమి మీద ఉండే చెట్టు చేమలకు కానివ్వండి, వీటి అన్నిటికీ తగలకపోతే, చెట్టు చేమలకి తగలకపోతే ఆయన యొక్క ప్రకాశవంతమైన కిరణాలు వాటి యొక్క ఆ ఔషధ గుణాలు అనేవి తక్కువైపోతాయంట, ఆ చెట్లలో ఉండే ఔషధ గుణాలు అనేవి. సో మనకు దేవతలకి ఎనర్జీ కావాలి అంటే వాళ్ళ యొక్క ఉన్న పవర్స్ అన్నీ కూడా ఇంకొంచెం ఎనర్జీగా కావాలి, ఇంకొంచెం పవర్ఫుల్గా కావాలి అంటే ఈ మహర్షులు, ప్రజలు వీళ్ళందరూ, మహారాజులు వీళ్ళందరూ కలిసి ఏదో ఒక యజ్ఞాలు చేస్తూనే ఉంటారు. అలా యజ్ఞాలు చేయటం వల్ల దేవతల యొక్క శక్తి ఎక్కువ అవుతూ వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ చంద్రుడు రోజు రోజుకి క్షీణించిపోవడం వల్ల ఆ మొక్కల్లో ఉండే ఔషధ గుణాలు, ఇప్పుడు ఒక యజ్ఞం చేయాలంటే రకరకాల యజ్ఞం పుల్లలు వేసి చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా, అందులోకి నెయ్యి ఆద్యం పోయడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఆ మొక్కల ఆ పుల్లల యొక్క ఔషధ గుణాలన్నీ కూడా చాలా లోగా ఉండడం వల్ల ఆ దేవతలకి శక్తి కూడా, ఆ యజ్ఞం యొక్క ఫలితం కూడా తక్కువ ఉంటుంది. అలా తక్కువ ఉండడం వల్ల దేవతల యొక్క పవర్ అంతా కూడా తగ్గిపోతూ వస్తుందన్నమాట. అంటే యజ్ఞాలు చేస్తున్నా కూడా వాళ్ళకి పవర్ అనేది పెరుగుతూ ఉండదు. సో ఇలా మొత్తానికి కూడా లోక సమస్యగా మారిపోయింది ఇలా చంద్రుడు క్షీణించిపోతూ ఉండడం వల్ల. సో దీనికి సొల్యూషన్ కావాలి చెప్పండి అనేసరికి ఇంకా ఆయన చెప్తారనమాట. ఇప్పుడు ఆయన ఇచ్చిన శాపాన్ని నేను పూర్తిగా నీకు చేయలేను, ఎందుకంటే పూర్వకాలంలో ఏంటి అంటే ఒక ధర్మాన్ని పాటించే వాళ్ళు ఎవరైనా కానీ ఒక శాపం ఇచ్చారు, ఒక మహర్షి ఇచ్చారు, ఒక బ్రాహ్మణుడు ఇచ్చారు, ఒక మహారాజు ఇచ్చారు అంటే ఆ శాపం ఖచ్చితంగా జరగాలన్నమాట. ఒకవేళ జరిగినా కూడా దానికి ఆల్టర్నేట్గా ఏదో ఒకటి ఇన్డెప్త్గా ఏదో ఒకటి ఉంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఓకే నువ్వు ప్రతి నెల కూడా క్షీణిస్తావు పదిహేను రోజులు, అంటే తగ్గిపోతూ వస్తావు, మిగతా పదిహేను రోజులు పెరుగుతూ వస్తావు. ఆయన ఇచ్చిన శాపం మొత్తాన్ని నేను తొలగించలేను కానీ దానికి ఆల్టర్నేట్ సొల్యూషన్ అయితే ఇవ్వగలను అని చెప్పి చెప్తారనమాట. అలా చెప్పినప్పుడు సరే బాగుంది ఇదే అనుకుంటారు. సో ఇలా ఆయన యొక్క పదిహేను రోజులు తగ్గిపోతూ వస్తాడు, పదిహేను రోజులు పెరుగుతూ వస్తారు కదా. సో కృష్ణపక్షం అని చెప్పి అంటారు. మళ్ళీ తర్వాత వచ్చి ఇంకొక పక్షం ఏదో అబ్బా రాలేదు, ఐడియా అయితే ఉంది. సో అది కృష్ణపక్షం అనగానే తగ్గిపోతూ రావడం, అమావాస్య వరకు వెళ్ళిపోయి జీరో అయిపోతూ ఉంటాడు. మళ్ళీ అమావాస్య నుంచి పెరుగుతూ పెరుగుతూ వెళ్ళి నిండు పున్నమి అయ్యే వరకు వస్తాడనమాట. సో అలా ఒక ముప్పై రోజుల కాలంలో పదిహేను రోజులు ఇలా పదిహేను రోజులు అలా ఉండడంతో పాటు నువ్వు ఎంతటి పాపం చేసినా కూడా నన్ను ఇంతగా స్మరించి నా లింగాన్ని అక్కడ ప్రతిష్ఠించావు కాబట్టి నీకు ఏదో ఒకటి నేను చేస్తాను అని చెప్పి ఆయన్ని ఆ చంద్రుణ్ణి తీసి తలపైన ధరించుకున్నాడంట. సో అలా మనకు చంద్రశేఖరుడు అనే పేరు కూడా వచ్చింది శివుడికి. సో ఇక్కడ మనకు కనుక మనం చూసినట్లయితే శివుడు అనేవాడు సమస్యల్ని ఇస్తాడు, ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఇస్తాడు. మనల్ని ఎప్పుడూ కూడా మనం కంప్లీట్గా మునిగిపోయే వరకు కూడా మనల్ని వదిలిపెట్టాడు అనమాట. అంటే మనం ఎన్ని సమస్యల్లో కూరుకుపోయి కొట్టుమిట్టాడుతున్నా కూడా ఏదో ఒక టైంలో వచ్చి తన చెయ్యి భరోసాగా ఇచ్చి మనల్ని ఆ కష్టం నుంచి ధైర్యం చెప్పి ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని చెప్పి ఒక సొల్యూషన్ ఇస్తాడు. కాబట్టి ఆయన అందరినీ కూడా తన ఒడిలోకి చేర్చుకొని జగత్పిత అయ్యాడనమాట. మనకు సోమనాథుడు అనగానే సందులు ఉంటాయి కదా, స ప్లస్ ఉమా ప్లస్ నాథుడు అనగానే సోమనాథుడు అనగా పార్వతీదేవి పక్కన ఉన్న కారుణ్యమూర్తి అట ఆయన కదా, సశక్తి పరుడు. స అనగానే మంచి శక్తి కలవాడు అని అర్థం అనమాట. స సు అనగానే మంచికి అర్థం అనమాట. సో ఇంకా సోముడు అనగానే చంద్రుడు కూడా అనమాట. సోముడు చేత అంటే చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన లింగం అది. అది కూడా బంగారు లింగాన్ని ప్రతిష్ఠించి ఆయన అలా పూజించుకున్నాడంట. తర్వాత అనేక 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 దండయాత్రలు పదిహేడు సార్లు ఆ సోమనాథ ఆలయం పైన దండెత్తడం జరగడం జరిగింది. అలా జరిగిన తర్వాత ఎన్నోసార్లు ఆ ఆలయాన్ని కూల్చిన తర్వాత మళ్ళీ కూడా కట్టడం, మళ్ళీ పునః నిర్మాణం చేయటం, ఇలా పదిహేడు సార్లు ఇతర రాజులందరూ కూడా మన దేశాన్ని పరిపాలించారు కదా. సో వాళ్ళు మనం అంటే నచ్చక మన హైందవ ధర్మం ఉండకూడదు, ఈ భారతదేశంలో అని చెప్పి అనేక అనేక సార్లు దండయాత్ర చేసిన తర్వాత మన సర్దార్ వల్లభాయ్ పటేల్, మన తొలి ఉప ప్రధానమంత్రి, ఒక కమిటీని నిర్ణయించి, ఆయన కూడా గుజరాత్కి చెందిన అతనే. సో ఆయన ఒక కమిటీని నిర్ణయించి మళ్ళీ ఆ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయటం కూడా జరిగిందనమాట. సో ఇది అత్యద్భుతంగా కూడా రూపొందించబడ్డారని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వీలైతే గుజరాత్లోని సోమనాథుడి యొక్క దర్శనానికి వెళ్ళి రండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా వెళ్ళలేదు, ఏమో భగవంతుడు ఎప్పుడు పిలుస్తాడనేది నాకైతే తెలియదు. సో ఎవ్రీడే కూడా మనకు భక్తి టీవీలో ఆరు ఏడు ప్రాంతంలో ప్రతిరోజు కూడా ఆయన్ని చక్కగా అలంకరణ చేసి హారతి అనేది ఇస్తూ ఉంటారనమాట. సో వెళ్ళలేని వాళ్ళు, వెళ్ళే అవకాశం లేని వాళ్ళు, ఆయన్ని చూడాలి అనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా మార్నింగ్ టైంలో భక్తి టీవీ కనుక పెట్టి కనుక మీరు చూసినట్లయితే చక్కటి ఏమంటారంటే ఒక అలంకరణ అంత బాగా చేయటం అనేది జరుగుతుంది. ఆయన యొక్క దర్శనం కూడా మనం ఇంట్లోనే కూర్చొని చేసుకున్న వాళ్ళం అవుతాం. మనస్ఫూర్తిగా ఆయన్ని కళ్ళు మూసుకొని మనసు నిండుగా ప్ర మనం కనుక మొక్కామనుకోండి, ఆయన ఏదో ఒక దారి చూపించి మనకైతే దర్శనాన్ని అయితే ఇస్తాడు. కాబట్టి ఈరోజు అయితే ఈ వీడియోతో నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో అయిపోగానే ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి చందమామను అయితే దర్శనం చేసుకోండి. ఆయనకే తప్పలేదు, మనం ఎంత అండి చెప్పండి. కాబట్టి ఎవరి గొప్ప వాళ్ళకైతే ఉంటుంది, ఎవరు తప్పు చేయకుండా అయితే ఉండరు. తప్పు చేసిన దానికి మళ్ళీ రిపీట్ చేయకుండా దానికి దానివల్ల మనకు పనిష్మెంట్ వచ్చినా కూడా ఓకే, దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి దైవానుగ్రహం కూడా మనకు ఉండాలి. కాబట్టి మన శ్రాయశక్తుల ఆ సమస్యను ఎదుర్కోవడానికి ఆ తర్వాత దై దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్పి మనము ఆలోచించుకొని ముందడుగు వేస్తే బాగుంటుందని చెప్పి ఈ వీడియోలో అయితే నేను నేర్చుకున్నాను అనమాట ఈ స్టోరీ చదవటం వల్ల. కాబట్టి చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది ఈ హిస్ ఈ స్టోరీ అంతా కూడా. సో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకున్నప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. Bye friends, take care, have a great day అండి.